ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
అయితే గురుగారు ఇంతకుముందు అనుకున్నట్టుగా Karthika Masam అనగానే ఏ పని చేసినా కూడా రెట్టింపు ఫలితం లభిస్తుంది అంటారు. మరి ఈ శివకేశవులను ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళ ద్వారా రెట్టింపు ఫలితం పొందాలి అంటే ఏం చేయాలి? ఏం పనులు చేయాలి ఈ మాసంలో?
శివుడికి అభిషేకం గురించి చెప్పాము. శివకృపా కటాక్షాలు కావాలంటే అభిషేకాలు చేయించుకోవాలి.
ఓకే.
ఇంక విష్ణువుకి సంబంధించిన పూజలు కూడా చెప్పారు. విష్ణువు ఆరాధన ఎట్లా చేయాలని చెప్పారంటే, కార్తీక మాసంలో గీతా పారాయణం చేస్తారన్నమాట. భగవద్గీతని కార్తీక మాసంలో విష్ణువాలయంలో శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేస్తే వారికి పుణ్యం లభిస్తుంది.
ఓకే.
తర్వాత కార్తీక మాసంలో తులసి దళాలతోనూ ఎర్రగన్నేరు పూలతోనూ నారాయణని పూజించుకుంటే వారికి వైకుంఠ ప్రాప్తి, మోక్షం అన్నమాట. తర్వాత ప్రత్యేకంగా కార్తీక మాసంలో విష్ణువాలయంలో కూర్చుని భగవద్గీతలో ఉన్న విభూతి యోగం, విశ్వరూప యోగం అని రెండు అంశాలు ఉంటాయి. విభూతి యోగం, విశ్వరూప యోగం, వాటిని పారాయణం చేస్తే వారికి శ్రీహరి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఓకే. ఓకే.
అట్లాగే ఈ కార్తీక మాసంలో మెయిన్ ఎక్కువగా చేసేది దీపారాధన. కార్తీక దీపాలు అందరూ పెడతారు. లక్ష దీపాలు, కోటి దీపాలు అనేవి ఈ రకంగా వచ్చినవి. కానీ వైష్ణవాలయంలో వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద తయారు చేసి దానిలో ఒత్తులు వేసి ఆ దీపం వెలిగిస్తే అది విష్ణు దీపం అంటారు. వారికి విష్ణు సాయుధ్యం లభిస్తుంది.
ఓ!
అలాగే దీపదానం అంటారు అనమాట. ఆ దీపంలో వేసే ఒత్తికి పత్తి, మంచి పత్తి చూసి దాన్ని దుమ్ము ధూళి లేకుండా చూసి దాన్ని కూడా బియ్యం పిండితో కలిపి ఆ ఒత్తితో ఆవు నెయ్యితో కలిపి వెలిగించాలి.
అవును.
అప్పుడు విష్ణు సాయుధ్యం పొందుతారనమాట.
ఓహ్!
అట్లాగే ఈ కార్తీక మాసంలో ద్వాదశి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది.
అవును.
ఆ ద్వాదశి రోజున వీరు కార్తీక ద్వాదశి రోజు ప్రత్యేకంగా ఈ చెప్పిన గీతాపారాయణలు, దీపాలు అటువంటి వైష్ణవాలయాల్లో చేసుకుంటే వారికి కార్తీక మాస ఫలితం, విష్ణు కృప సంపూర్ణంగా లభిస్తాయి.
ఓకే.
ఈ కార్తీక మాసంలో సోమవారాలు విశిష్టమైనవి. సోమవారాల కన్నా శని త్రయోదశి చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట.
ఓకే.
కార్తీక మాసంలో వచ్చిన శని త్రయోదశి రోజున కానీ శని పూజలు చేసుకున్న వారికి, తైలాభిషేకాలు చేసుకున్న వారికి, వారికి ఉన్న రుణ బాధలు, ఆరోగ్య బాధలు, ఏ రకమైన బాధలు అయితే వారు శనిగ్రస్తంగా బాధపడుతున్నారో అవన్నీ పరిహారం చేసి వారు మంచి ఫలితాలు పొందుతారు.
గురుగారు, పంచభూత లింగాలు ఉంటాయి కదా! ఆ పంచభూత లింగాల్లో ఏ రాశి వారు ఏ లింగాన్ని దర్శించుకుంటే పుణ్యం వస్తుంది?
ఇప్పుడు మానవులంతా ఏదో ఒక లగ్నంలోనే జన్మిస్తారనమాట. ఈ లగ్నాలన్నింటి కూడా పంచభూతాల ఆధీనంలోనే ఉంటాయి. ఆ రకంగా అగ్నితత్వ రాశులు, జలతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, భూతత్వ రాశులు అని ఉన్నాయన్నమాట. ఈ మేషం, ధనుస్సు అగ్నితత్వ రాశులు అన్నమాట. వారు అగ్నిలింగాన్ని, అగ్నిలింగాలు అంటే అరుణాచల శివుడు అట్లా అన్నమాట. వాయుతత్వ రాశులు వచ్చేసరికి మేషం, వృషభం వచ్చి భూతత్వ రాశి, వారు భూమికి భూతత్వ కాళహస్తి అటువంటి ఆలయాన్ని సమర్పించుకోవాలి. జలతత్వం కర్కాటకం వచ్చి జలతత్వం అన్నమాట. జలతత్వ లింగాలను జలలింగేశ్వర స్వామి అని అంటారు. ఆ ఆలయాన్ని వాళ్ళు పూజించుకోవాలి. అట్లాగా వారి జన్మ లగ్నాన్ని బట్టి వారు ఏ భూతానికి సంబంధించిన వారు, అగ్ని, వాయువ, జలమ, భూమ, ఈ వారికి జన్మజాతకాన్ని బట్టి వారి లగ్నాన్ని పరిశీలించుకుని
మీరు చెప్తారా? అంటే వాళ్ళు ఫోన్ చేస్తే మీరు చెప్తారా?
వారిది ఏ తత్వం ఏ రాశో చెప్తాము.
మీరు
ఆ దానికి సంబంధించిన ఆలయాన్ని
ఇప్పుడు నేను ఏ ఆలయానికి వెళ్ళాలి గురుగారు?
మీది సింహరాశి, లగ్నం వచ్చి మీది మీన లగ్నం, మీన లగ్నం జలతత్వ లగ్నం, జలాలింగేశ్వర స్వామిని ఆరాధన.
అచ్చా అచ్చా, జలలింగేశ్వర స్వామి, మీన లగ్నం.
అది లగ్నం రాశి అయితే మా సింహరాశి, సింహరాశి అంటే మళ్ళీ అగ్నితత్వం, అప్పుడు అరుణాచలం వెళ్ళాలి.
ఓకే. సింహరాశి. అవును అవును. మరి ఇప్పుడు ఎటు వెళ్ళాలి ఇంతకు? అరుణాచలం అగ్నిలింగం.
అగ్నిలింగం అన్ని చోట్ల ఉన్నాయి.
అవును.
పంచభూతాలకు సంబంధించిన పరమేశ్వరుడు. ఏం చేసినా మీరు మామూలు మీ దీపంతో ఆరాధన చేయండి.
అచ్చా అచ్చా, దీపారాధన చేయాలి.
అగ్నితత్వ రాశులు దీపారాధన చేయాలి. వాయుతత్వం వాళ్ళు ధూపం వేయాలి.
ఆహా.
జలతత్వం వాళ్ళు అభిషేకం చేయాలి.
ఓహో.
భూతత్వం వాళ్ళు గంధం వేయాలి, గంధం విభూతి వేయాలి.
అచ్చా. ఆహా. ఓకే. ఈ నవగ్రహ దోషాలకి ఈ కాలంలో ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దోషాలన్నిటికీ శివాలయమే. శివాలయంలోనే నవగ్రహాలు ఉంటాయి.
ఓకే.
నవగ్రహాలన్నీ ఆధీనంలో ఉంచుకున్నవాడే శివుడు అన్నమాట. విష్ణువు ఆధీనంలో 7 గ్రహాలే ఉంటాయి. అందుకు 7 కొండలు. తిరుపతి చుట్టూ ఉన్న 7 కొండలు 7 గ్రహాలకు ప్రత్యేకలు అన్నమాట.
అచ్చా అచ్చా.
సూర్యుడి నుంచి శని వరకు 7 గ్రహాలు విష్ణువు కంట్రోల్లో కూడా ఉంటారు. కానీ రాహువు కేతువు మాత్రం శివుడి కంట్రోల్లోనే ఉంటారు.
ఓకే.
అందుకు కాళహస్తిలోనే ఈ రాహుకేతు పూజలు జరుగుతుంటాయి.
ఓకే.
ఆ తర్వాత ఈ గ్రహణ సమయాల్లో కూడా రాహువు కేతు వల్ల గ్రహణాలు సంభవిస్తాయి కనుక ఆ గ్రహణ సమయంలో కూడా ఈ కాళహస్తి ఆలయాన్ని మూయరు. మిగతా ఆలయాలు మూసేస్తారు కానీ రాహుకేతువులకి శివాలయాలు మూయరు అనమాట.
అచ్చా.
కాళహస్తిలో ఉన్న ఆలయాన్ని ఆ రోజు కూడా పూజలు జరుగుతాయి.
ఓకే.
సో నవగ్రహ దోషాలన్నీ పోగొట్టేవాడే శివుడు.
ఓకే.
అందుకు మనకి ఏ రకమైన దోషం ఉందో చూసి ఆ రోజు ఆ రకమైన అర్చన చేసుకుంటే వారికి అన్ని దోషాలు పరిహారం.
సరే, చాలామందికి కొందరు రోగగ్రస్తమై కావచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల ఆలయానికి వెళ్ళలేని స్థితిలో ఉంటారు. మరి వాళ్ళు ఇంట్లో ఉండి ఏం పూజలు చేస్తే ఫలితాలు వస్తాయి?
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు, సూర్యుడు అన్నమాట.
అవును.
అలా ఆరోగ్యాన్ని పోగొట్టేవాళ్ళు, ఆరోగ్య సమస్యలు తెచ్చేవారు, అన్ని రకాల గ్రహాలు ఒక్కొక్క రకమైన ఆరోగ్య సమస్యను తెలియజేస్తుంటారు. దానికి సంబంధించి వారి జాతకాన్ని పరిశీలింపజేసుకుని ఏ రకమైన గ్రహ దోషం వల్ల వారికి అటువంటి శిరోరోగం, నేత్రరోగం, హార్ట్ అటాక్ అటువంటి సూర్యుడి వల్ల వస్తాయి.
ఓకే.
చంద్రుడి వల్ల మానసిక సమస్యలు వస్తాయి, మానసికమైన బాధలు వస్తుంటాయి. కుజుడి వల్ల ప్రమాదాలు జరుగుతుంటాయి, గొడవలు, కోర్టు గొడవలు, తగాదాలు జరుగుతుంటాయి. బుధుడి వల్ల పార్ట్నర్షిప్లో, వ్యాపారంలో నష్టాలు జరుగుతూ ఉంటాయి. గురువు వల్ల జ్ఞానం రాదు, జ్ఞానంలో పరీక్షలు పాస్ అవ్వకపోవటం, విద్య రాకపోవటం, ధనం రాకపోవటం జరుగుతుంది. శుక్రుడి వల్ల దాంపత్య కలహాలు, పెళ్లి కాకపోవటం, దంపతుల మధ్య విభేదాలు జరుగుతాయి.
హ్మ్.
శని వల్ల కోర్టు గొడవలు, ఉద్యోగంలో సమస్యలు అటువంటివి వస్తాయి. రాహు వల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి, అవగతం కాని రోగాలు వస్తుంటాయి.
హ్మ్.
కేతు ప్రభావంలో ఏమీ తెలియని రోగాలు వస్తుంటాయి, ఇన్సేన్ అయిపోతారు, వైరాగ్యం అయిపోయి ఏమి చేయకుండా ఉంటారు.
ఓకే. హ్మ్.
వారు అనుకూలురైతే అది పుణ్యంగా ఉంటుంది, ప్రతికూలురైతే ఈ దోషం వస్తుంది. సో ఏ గ్రహం వల్ల వారికి ఉందో చూసి ఆ రోజు ఆ గ్రహం, ఆదివారం నాడు సూర్యుడికి సంబంధించిన దోషాలు ఉన్నాయంటే ఆదివారం నాడు సూర్యారాధన చెయ్యండి, సోమవారం నాడు చంద్రుడు.
హ్మ్. రైట్.
ఆ రకంగా ఎవరికి ఏ రకమైన గ్రహం వల్ల అనారోగ్యాలు కలుగుతున్నాయో తెలుసుకుని అది చేసుకుని, పైగా ఆరోగ్య పాశుపతం ఉంటుంది. అలాగే మహామృత్యుంజయ జపం అంటారు, త్రయంబకం యజామహే, అదన్నీ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఇంట్లో చేసుకోవచ్చా ఇవన్నీ?
మెయిన్ ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు కనుక ఆదివారం నాడు ఉదయకాలంలో సూర్యోదయం జరిగేప్పుడు సూర్యుని అర్ఘ్యం సమర్పించి పూజించుకుంటే సూర్యుడికి సంబంధించిన శ్లోకాలు కానీ సూర్యనామాలు కానీ ఏమీ లేకపోతే కనీసం ఘృణి సూర్య ఆదిత్యం నమః అని అని ప్రార్థన చేసుకున్న సూర్యుడికి సంపూర్ణ కృపాకటాక్షం లభిస్తుంది, వారికి ఆరోగ్యం చక్కబడుతుంది.
ఆ! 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 రైట్. అట్లాగే ఈ ఈ కార్తీక మాసంలో ఏ రాశి వాళ్ళు ఏం దానం చేయాలి? అంటే ఉసిరికాయ, ఇట్లా అన్నదానం ఇట్లా చాలా ఉంటాయి కదా! వస్త్రదానం ఏ దానం చేయాలి?
దానాలు కూడా రకరకాల మహిమలు చెప్పారు. అన్నిటికైనా ముందు దీపదానం ఎక్కువ చెప్పారు.
వావ్! ఆ!
దీపాలే దానం చేయాలి.
ఆ!
అందుకే ఎక్కువ మంది వెళ్ళి కార్తీక మాసం అంతా ఆలయాల్లో దీపాలు వెలిగిస్తారనమాట.
అవును.
దానికి కూడా ఏం చెప్పారంటే దీపదానం చేసిన వారికి మోక్షం లభిస్తుంది, అన్నదానం చేసిన వారికి ధన సంబంధమైన బాధలు పోతాయి, అన్న సమృద్ధి లభిస్తుంది.
ఓకే. హ్మ్.
వస్త్రదానం చేసిన వారికి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి.
అచ్చా!
పితృదేవతల దోషం ఉన్నవారు తిలదానం చేయాలి.
ఓకే.
తిలదానం అటువంటి చేస్తూ ఉంటుంది. బెల్లము తెల్లు ఆ రెండు దానం చేయాలి. ఇక సంతానం లభించట్లేదు, వారు ఎవలతో ఎవల దానం చేయాలన్నమాట. బార్లీ యవదానం చేయాలి. అన్నిటికన్నా మించింది జలదానం.
హ్మ్.
జలదానం అన్నదానం అన్నిటికన్నా శ్రేష్టమైనవి.
ఆ! ఓకే.
ఆ రెండు ఎవరు చేస్తారో వారికి ఎక్కువైన ఫలితాలు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.